నాలుగు పడతాం కదా.
ఇక్కడ అదరటానికి ఏం లేవుగా.
అప్పుడప్పుడు వస్తాయి. హ్మ్. సో, ఎగ్జిట్ పదకొండు మనకి అలా వెళ్ళిపోయి, అలా దిగిపోయి ఏముంది? దిగేలాగా ఒకటైద్దా?
ఎలా ఉంది? ఉమ్,
పన్నెండున్నర, పన్నెండున్నర టు
నాలుగున్నర
ఏది?
మనం వెళ్ళేసరికి.
నాలుగున్నర. దిగేలాగా ఒకటైద్దన్నా. అక్కడి నుంచి ఆరు గంటలు.
అవునా?
హ్మ్. పన్నెండు గంట పట్టింది కదా దిగేలాగా.
మరి మా మామ నాలుగు గంటల్లో ఎట్ట కొడుతున్నాడు హైదరాబాద్కి
యాడికి? ఎక్కడి నుంచి?
విజయవాడ నుంచి?
విజయవాడ నుంచి తక్కువ కదన్నా. రెండు ఎనభైయేగా.
మనకి ఇక్కడి నుంచి రెండు డెబ్బైగా ఒంగోలు నుంచి.
ఎవ- బా
ఏంది అబ్బాయి ఏంది రమేష్?
కొట్టు చూడన్నా.
ఏం రమేష్
ఆ కొట్టు. హైటెక్ సిటీ నుంచి ఒంగోలుకి రెండు వందల మూడు వందల డెబ్బై, ఊళ్ళ నుంచి వెళ్తే మూడు వందల.
ఎందుకు ఇక్కడి నుంచే కొడదాం ఆగు.
ఆ, కొట్టు.
ఏంది నాకు కొంచెం ఇక్కడి నుంచి హోమ్ సెంటర్ మళ్ళీ స్టార్ట్ అయింది ఏంది?
ఉమ్, తుప్పర తుప్పర పడుతుంది, తుప్పర పడుతుంది.
మూడు వందల ఇరవై ఏడు,
ఆ, అది ఆ, అది
ఐదు గంటలు. ఏందిరా ఇన్ని వందలు?
ఓవరాల్ డెబ్బై కిలోమీటర్లు ఎటైనా, అరవై డెబ్బై వచ్చింది ఎటైనా. వాన లేదని ఫీల్ అయ్యావుగా, వచ్చింది వాన. వాన వాన వెళ్ళిపోయే.
ఎవడే మిమ్మల్ని చేయమంది దోలబట్టి చేసి
ఎవరు?
వాలంటీర్లు.
ఆ?
అప్పుడు మా వైసీపీ నాయకులు చేయమంటే చేసాం, మా ఉద్యోగాలు మాకు తిరిగి ఇవ్వండి అంట.
ఆ, ఏ అవును, ఇప్పుడు ఉద్యోగాలు లేవా వాళ్ళవి?
బలిసి వైఎస్ఆర్సీపీకి ప్రచారం చేస్తామని ముప్పై వేల మంది ఏమో రిజైన్ చేశారు.
ఆ,
ఉమ్. ఎవడు చేయమన్నాడు చెప్పు? దోల కాదు.
ఓకే, అవి ఇప్పుడు వీళ్ళు ఇవ్వట్లేదు.
ఉమ్.
తప్పలేదు, ఏ మాత్రం తప్పలేదు. కానీ ఎలా ఉంది ring road, ring road, ring road. ఇదే రోడ్డు ఒంగోలు దాకుంటే హ్యాపీగా వెళ్ళిపో. ఒక యాభై ఏళ్ళు అయిద్దాం అట్ట అటు రోడ్డు ఒంగోలు.
ఒక యాభై సంవత్సరాలు. లేదా ఎగిరే కార్లు, ఈదే చేపల్లాగా పాకే బండ్లు, ఎగిరే బండ్లు, ఈదే బండ్లు వస్తాయి. పండిపోతా. అంకుల్కి ఏమొచ్చినాయి నా రిపోర్ట్లో?
సో మీ అంకుల్ది చూస్తున్నామంట.
ఓహో! ఓకే. రిపోర్ట్లు అప్పుడప్పుడు రిపోర్ట్ చేయాలి నువ్వు ఆయనకి.
బీ ట్వెల్వ్ అంత తక్కువ ఉందా నాకు?
వీటి వల్ల అంటే
రోగ నిరోధక శక్తిని పెంచేది.
అది తక్కువ ఉందా?
ఉమ్, ఇదిగో నూట తొంభై ఏడు నుంచి ఏడు వందల డెబ్బై ఒకటి ఉండాలి.
హ్మ్.
వంద కన్నా తక్కువ ఉంది.
ఓ my God! అది పెరగాలంటే ఏం చేయాలి?
మనం చేయలేందిలే.
అవునా? ఫ్రూట్స్ బాగా తినాలా? నా ఎటైనా కారుతుందా? సౌండ్ వస్తుంది. ఓ ఏంది వాన? వాన వాన మామూలుగా లేదు. నైట్ పూట.
ఇవన్నీ రేపు డౌన్లోడ్ చేయాలి. డౌన్లోడ్ చేసి మొత్తం మెర్జి చేసి తమ్ముడికి పెట్టాలి.
హ్మ్. అవును, డైరెక్ట్ పంపించేస్తే?
డైరెక్ట్గా ఎట్టెళ్తే వెళ్ళవుగా.
ఆ!
ఇదే యాప్ మళ్ళీ తమ్ముడు ఓపెన్ చేసుకుంటే వస్తుంది.
ఓహో! అంటే ఇది యాపా ఇది?
ఉమ్,
మాములుగా వాట్సాప్ చేసింది కాదా?
ఉహు.
అదేదో ఫైల్ వచ్చిద్దిగా, దాన్ని ఏమంటారు?
పీడిఎఫ్.
ఆ! అలా కాదా?
ఈ రిపోర్ట్లన్నీ డౌన్లోడ్ చేసి ఇవన్నీ కలిపి ఒకటి చేయాలి.
హ్మ్. ఎన్నొస్తాయన్న మొత్తం?
ఒక ఇరవై ఇరవై నాలుగు వస్తాయి.
ఓ. అంటే ఒక్కో రిపోర్ట్‌లో ఒక్కోటా?
ఉమ్. ఒక దానిలో కాల్షియం, ఒక దానిలో మెగ్నీషియం, ఒక దానిలో ఫాస్ఫరస్, ఒక దానిలో బ్లడ్, ఒక దానిలో బీపీ, ఒక దానిలో హైటు వెయిట్.
హ్మ్. హ్మ్. ఏయ్! మామూలుగా ఉండదు.
అంత డబ్బులు దొబ్బినప్పుడు ఆ మాత్రం ఇవ్వాలి కదా.
అంతేగా. పన్నెండు.
పదకొండుకి వచ్చేస్తున్నాం.
ఆ! పన్నెండుకే వస్తున్నాం.
అవును,
నెక్స్ట్ పదకొండు.
అదేనా అంది, పదకొండుకి వస్తున్నావు నువ్వు, అది పెట్టావు.
ఏం పర్లేదు. మన ఎగ్జిట్ పదకొండు. పదకొండు దా బాగుండు అంతే. ఎందుకు కళ్ళు కొంచెం తేడాగా ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
కళ్ళు. నైట్ అయితే కొంచెం ఏదో మసగ్గా ఉన్నట్టుగా అనిపిస్తుంది.
నీకు డౌట్ ఉంటే చెప్పు, నేను చేస్తాను. ఏముంది.
అబ్బే! డౌట్ కాదన్నా.
ఉమ్. సైట్ వచ్చిందేమో.
కంటికి ని నిద్ర సరిపోకనా లేకపోతే ఏదో సంథింగ్ తెలీదు. మన తే ఇప్పుడు నీకు మసగ్గా కనపడుతుందా? అంటే మన ఎట్ట చెప్పాలి? గాలిలో బూజరుగా ఉందా?
ఉమ్.
ఆ?
గాలే.
గాలిలో నీకు మన పొగ మంచులాగా కనపడుతుందా?
ఉమ్. ఏం లేదు.
హ్మ్. నాకు అలా అనిపిస్తుంది. అదే పొగ మంచు గాని కమ్ముకుంటే ఎలా ఉంటది? అలా.
నీ కళ్ళు కెమెరా కళ్ళు ఒకటైనాయి అందుకు.
అలా అంటావా?
అదిగో కెమెరాలో చూడు అట్టగే కనపడిద్ది.
హ్మ్. అదేలే అయ్యుండొచ్చు.
కెమెరాలో చూసావా లైట్ ఎట్ట కనపడిద్దా నీకు అట్ట కనపడిద్ది బోదరగా.
హ్మ్. హ్మ్.
కెమెరా లెన్స్ అయిపోయినాయి నీ లెన్స్.
అంతే. అయ్యుండొచ్చు.
అబ్బాయి నీళ్ళు కిందకి దిగుతున్నాయింది, ఇదంతా చల్లగా ఉంది.
అవునా? ఇదేదో తుపక్కు తుపక్కుమంది ఇటు మూల. అది అర్థం కాలా. దిగినయా లేకపోతే ఏందా? ఏమోలే, మనం చేసేది ఏముంది. ఏం బండి బాగా స్పీడ్‌గా వెళ్తున్నాడు.
కొత్తది కదా.
హ్మ్.
ఆ లైనింగ్ కొత్తగా వచ్చింది ఒక ఆరు నెలలు ఏడు నెలల నుంచి, అంతకు మునుపు లేదు బళ్ళకి.
హ్మ్. హ్మ్. అవును. ఇప్పుడు కొత్త కొత్త డిజైన్స్ వస్తున్నాయి. లైటింగ్సు అది అదే మెరిసేయి, తగిటికేయి.
ఉమ్,
మర్చిపోయా, బైక్‌కి కూడా చూసావా? ఇప్పుడు లివర్స్ ఉన్నాయి చూడు.
ఉమ్,
వాడు మనం చూపించే ప్లాస్టిక్‌యి అయి వైటు.
ఉమ్,
దాంట్లో మనం సిగ్నల్ ఏస్తాం కదా!
ఉమ్.
దాంట్లో లైన్ ఇచ్చాడు వాడు. బావున్నాయి.
ఆ, ఓకే ఓకే చూసా.
చూసావా?
ఉమ్.
ఇది బాగుంది.
పార్కింగ్ లైట్ల దానిలో కింద వరుసలో ఇట్లా ఇచ్చాడు ఒక లైన్ లాగా.
ఆ! ఆహా! అయి కాదన్నా. ఇప్పుడు నువ్వు బ్రేక్ వేస్తావు చూడు లివరు.
ఉమ్.
లివర్‌లో ఇచ్చాడు వాడు. ప్లాస్టిక్ లివర్స్ అనమాట అయి. నీ స్కూటీకి బైక్‌లేస్తావా?
ఆ,
ఈ దాన్ని ఏమంటారు?
లివరు.
ఆ! ఆ లివరే ప్లాస్టిక్ వచ్చినాయి.
ఆహా.
ఆ ప్లాస్టిక్‌లో వాడు యెల్లో లైట్లు పెట్టాడు. ఆ! మొన్న దీంట్లో ఇన్‌స్టాగ్రామ్‌లో చూసా బాగున్నాయి. అదే గట్టిగా ఉంటాయా లేవా అని తెలియదు కానీ ప్లాస్టిక్ కదా! వైటు వాడు సిగ్నల్ వేసినప్పుడు దాంట్లో లైట్ మన కారు కనబడుతుంది చూడు లైట్‌గా.
ఉమ్.
అట్ట వెళ్ళిద్ది అన్నమాట సిగ్నల్. బైక్‌లు మంచి మంచి లైట్లు వస్తున్నాయి బైక్స్‌కి, కార్లకి. అంటే వైట్ కాకుండా మిగతా అయితే బాగుంటుంది. వైట్ కళ్ళు పాడైపోతాయి. కళ్ళకి దెబ్బ కావాలి. ఏంది ఒకసాట వాన ఉంది, ఒకసాట వాన లేదు, ఒకసారి
అయిపోయిందా చెకింగ్? అయిందా? ఓ, ఆ, ఎక్స్ట్రా ఏం తీసుకోలేదుగా? ఉమ్, ఓకే. ఆ, అదేలే, నీ నాన్న బ్యాగ్ ఒకటి, తమ్ముడి బ్యాగ్ ఒకటి బయట ఉన్నాయి, మిగిలినవన్నీ లోపలేసారు. Okay, very good. ఉమ్, అదేలే నాన్న బ్లూది. సరే అయితే అదే రేపు ఓఆర్ఆర్ ఓఆర్ఆర్ దాటుతున్నాము.
Outer ring road.
ORR దాటుతున్నామమ్మా. O R R outer ring road దాటుతున్నాము. తమ్ముడికి చెప్పు నేను చేసేస్తున్నా రీఛార్జ్, ఇందాక వాడు చేస్తా అన్నాడు, మళ్ళీ గబక్కన చేస్తాడేమో వద్దని చెప్పు. ఉమ్, సరే.
ఏం రీఛార్జ్ అన్నా?
ఇంటర్నేషనల్ రీఛార్జ్
ఎన్నెళ్ళు?
సంవత్సరం
సంవత్సరమా? ఎంత?
మూడు వేలు.
ఓయమ్మా!
ఉమ్,
ఇప్పుడు కాల్స్ అన్నీ మాట్లాడొచ్చా? లేకపోతే ఓన్లీ
ఓన్లీ సిగ్నల్ ఉంటుంది అంతే.
దానికి ఎందుకన్నా? పోయినసారి వాడు ఏదో చెప్పాడే మనకి. ఫస్ట్ టైం ఒకసారి వెళ్తే మామూలు రీఛార్జ్ సరిపోతుందండి, ఎందుకు అనవసరంగా అని అన్నాడు కదా. సో కస్టమర్ కేర్ కనుక్కోవచ్చు కదా, ఎందుకు డబ్బులు వేస్ట్.
ఇప్పుడు వాడిచ్చేది చూద్దాం ప్యాక్లు.
హ్మ్.
అసలు ఇంటర్నేషనల్ ప్యాక్స్ ఏమి ఇచ్చాడో చూద్దాం ఆగు.
ఉంటుంది అలాగా?
ఆ, ఇదిగో ఇది మంది.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇందులో cricket pack, entertainment, unlimited top up.
హ్మ్.
ఇదిగో ఇంటర్నేషనల్ రోమింగ్ కనపడింది చూసావా?
హ్మ్.
ఎనిమిది వందల తొంభై తొమ్మిది పది రోజులకి,
ఓయమ్మ! ఆ!
ముప్పై రోజులకి మూడు వేలు.
అబ్బో! ముప్పై రోజులకేనా?
ఆ,
మరి సంవత్సరం అన్నా అది వేరేనా మళ్ళీ?
ఆ, ఇదిగో అది ఇరవై తొమ్మిది తొంభై ఏడు.
హ్మ్. అంటే దానికి దీనికి తేడా ఏంది?
Details two G B hundred minutes incoming plus outgoing twenty S M S U S A, Europe, Gulf, Asia, Africa and more. In flight two fifty M B, hundred minutes outgoing, hundred S M S, twenty four hour validity, selected international flights no more.
హ్మ్. ఏందోలే. ట్రక్ వెళ్తుంది. మినీ పార్కర్. మళ్ళీ స్టార్ట్ అయింది. వాన వాన ఎటుపోయే, కొండ కోన తుల్లిపోయే. హ్మ్. మామూలుగా పోవట్లేదు అన్న. నా జిందాబాద్, నా జిందాబాద్. నేను ఫిఫ్టీ పోతున్నా, ఎక్కువ పోవట్లేదు చాలులే. ఓ యాభై పడింది.
Fifty Andhra eighty two పోతే.
అదే అన్న ఫిఫ్టీ అని పడింది.
హలో అమ్మా, ఇప్పుడు ఇరవై తొమ్మిది తొంభై ఏడుది వ్యాలిడిటీ మూడు వందల అరవై ఐదు రోజులు అని ఉంది. ఓకే, కాకపోతే అందులో కింద డీటెయిల్స్లో బ్రాకెట్లో ట్వంటీ ఫోర్ అవర్స్ అని ఇచ్చాడు. అదేందో అర్థం కాల. ఒక్కసారి వాడిని చూసి చెప్పమని, అది చేయమంటే అది చేసేస్తాను.
రే అన్న రేపు చేద్దాంలే అన్న.
ఆ, రాగానే చేయించు.
అన్నా నేను చెప్పేది విను. రేపు ఎయిర్టెల్ ఆఫీస్కి వెళ్ళి ఒకసారి డీటెయిల్స్ కనుక్కొని అప్పుడు చేయన్న. ఇప్పుడు అర్జెంట్ ఏముంది?
దుబాయ్లో ఎట్ట చేస్తుంది అమ్మ ఫోను?
అన్న ఫోన్ ఉంది కదరా.
నేననేది వే మనీ ఎందుకు వేస్ట్ చేసుకోవటం? పోయినసారి నా మనం పోయి అడిగాం గుర్తుందా? మామయ్య ఇంటి దగ్గర అడిగితే అవసరం లేదండి, మీరు మాట్లాడనుకుంటే ఎక్స్ట్రా డబ్బులు వేసుకొని మాట్లాడుకోవచ్చు అని చెప్పాడు, గుర్తుందా నీకు?
అసలు నీకు సిగ్నల్ ఉండదు. సిగ్నల్ ఉంటే కదా నువ్వు ఏదైనా చేసేది.
హ్మ్.
నీకు అర్థం కావట్లా? ఇప్పుడు మనం మాట్లాడుకోవడానికి కాదు.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ అమ్మకి ఏదైనా ఎస్ఎంఎస్ వస్తుంది. ఇప్పుడు సపోజ్ అమ్మ గూగుల్ పే చేయాలి.
హ్మ్.
గూగుల్ పే ఇంటర్నేషనల్ లొకేషన్కి వెళ్ళిన తర్వాత ఆగిపోద్ది. అది మళ్ళీ యాక్టివ్ అయ్యే వాడాలి అంటే కనుక ఓటీపీ డెబిట్ కార్డు అడుగుతుంది.
హ్మ్. హ్మ్.
డెబిట్ కార్డు ఆమె దగ్గర ఉంది, కొట్టిందనుకో ఓటీపీ వచ్చింది. ఇంటర్నేషనల్లో ఉందిగా, సిగ్నల్ లేని ఓటీపీ ఎట్ట వస్తుంది?
ఆ, ఇప్పుడు వైఫై మీద పని చేయదా?
వైఫై మీద గూగుల్ పే పనిచేస్తుంది, ఓటీపీ రాదుగా.
ఆ!
ఓటీపీ నెట్వర్క్ కదా వచ్చేది. లాజిక్ అర్థమైందా?
ఆహా! అదేలే, అక్కడ నెట్వర్క్ వర్క్ చేస్తే గాని.
అక్కడ నెట్వర్క్ వర్క్ అవ్వాలి అంటే కనుక ఖచ్చితంగా సిగ్నల్ ఉండాలి. సిగ్నల్ ఎప్పుడు ఉంటుంది? వ్యాలిడిటీ ఉన్నప్పుడు.
అదేలే.
ఆ వ్యాలిడిటీ ఎంత? సంవత్సరానికి ఇరవై తొమ్మిది తొంభై ఏడు
అదేలే. ఓన్లీ సిగ్నల్ కోసం.
అంతే, ఓన్లీ సిగ్నల్. మొత్తం మీద వంద నిమిషాలు మాట్లాడుకోవడానికి ఇస్తాడు. ఆ వంద నిమిషాలు ఏంది? ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ రెండు కలిపి.
అదేలే.
అది వంద నిమిషాలు అంటే కనుక బాగానే ఉన్నట్టు.
సరే కావు. ఎంత ఉన్నట్టు సుమారు?
వంద డివైడెడ్ బై అరవై ఏంది ఇది?
ఏంది?
ఒకటిన్నర నిమిషం అని చూపిస్తుందా?
ఆ? అంటే వంద నిమిషాలా? ఆ, వంద నిమిషాలు, అరవై నిమిషాలు గంట. అంతే కదా!
గంటన్నర తొంభై నిమిషాలు, గంట నలభై నిమిషాలు.
ఆ! ఆ! అంతే. ఎక్కువేది నా బొంద. గట్టిగా పది నిమిషాలు మాట్లాడిందంటే నాలుగు సార్లకే అయిపాయే. తుస్.
నేను అమ్మకు ఒకటే చెప్పాగా ఇందాక నువ్వు ఉన్నావుగా, ఏదన్నా ఉంటే కట్ చేసి దానిలోకి వెళ్ళి వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ నెంబర్కి కాల్ చేసి మాట్లాడమను.
హ్మ్. అదేలే కట్ చేయమను. హ్మ్. అంతేలే. ఏదో లాస్ట్ మూమెంట్‌లో పనికొచ్చిద్దిలే వచ్చేటప్పుడు, ఇండియా వచ్చేటప్పుడు పనికొచ్చిద్ది ఏదన్నా. అప్పుడు వాళ్ళిద్దరే వచ్చేది.
అక్కర్లా, దుబాయ్లో దిగినప్పుడు పది నిమిషాలు, అమెరికాలో దిగినప్పుడు పది నిమిషాలు అట్లా మాట్లాడడానికి సరిపోతుంది.
అదే. అదే. అదే నేను అంటుంది. రిటర్న్‌లో పనికొచ్చిద్ది అంటున్నా వచ్చేసి.
ఏ అటు తిప్పి ఇటు తిప్పి ఎల్బీ నగర్కి తీసుకొచ్చా నువ్వు.
నేనేం చేసుకొచ్చి వెళ్ళిపోయినా.
ఎగ్జిట్ పదకొండు అంటే ఎల్బీ నగరే వచ్చింది.
కాదు. ఎళ్తే ఎళితే లోపలికి.
ఆడ బోర్డు పెట్టి
మనం లోపలికెళ్ళం కదా!
లోపలికి వెళ్ళక ఎటు వెళ్తాం?
లోపలికి ఎందుకెళ్తాం? మర్చిపోయావా? అంతకుముందు బాబాయ్ మనందరం టిఫిన్ చేసాం చూడు, అక్కడికొచ్చిద్దిది. ఎక్కేదక్కడే, దిగేదక్కడే. అటు నుంచి ఎక్కుతాం, ఇటు నుంచి దిగుతాం, అంతే తేడా.
అందుకే అరగంట పట్టింది.
చిన్న హలో. ఆ, నాన్న స్వీట్స్ తీసుకున్నావా? ఉమ్. కాదు నాన్న, ఇందాక ఎయిర్టెల్ మనం చూసాం కదా ఇరవై తొమ్మిది తొంభై ఏడు, దాని డీటెయిల్స్ కొట్టి చూస్తే validity three sixty five days అని ఇచ్చాడు, కానీ కింద బ్రాకెట్లో ట్వంటీ ఫోర్ అవర్స్ అని ఇచ్చాడు. అదేంటి అర్థం కాల అది. అందుకని ఒకసారి ఓకే చేసి నువ్వు చెక్ చేసి చెప్తే అది కొట్టేద్దామని చెప్పి. సరే నాన్న, ఇప్పుడే ఔటర్ రింగ్ రోడ్డు డౌన్ అయ్యాం నాన్న. ఉమ్, అదే ఓకే నాన్న, ఓకే నాన్న. ఇప్పుడు తమ్ముడు కూడా ఇండియా నెంబర్ ఒకటి, యుఎస్ నెంబర్ ఒకటి రెండు పెట్టుకున్నాడు.
హ్మ్.
దేనికి? వాడు ఇప్పుడు అక్కడ ఉన్నాడు, నీకు గూగుల్ పే చేస్తున్నాడు. ఎట్ట చేస్తున్నాడు?
అది ఏం జరుగుతున్నాడు. రే బుడత కూడా ఎదురు వస్తున్నారా? ఇది నువ్వు అటు వెళ్ళావు అనుకో, అటు వెళ్ళిపోద్ది ఎల్బీ నగర్కి అటు.
ఓకే, ఆహా,
మనం ఇటు వెళ్ళిపోతాం.
డైరెక్ట్గా ఓఆర్ఆర్ అంటావు.
ఆ, అంతే, ఆవులు ఉండదు మనతోటి. అటు పోయినాక ఆయిల్ కొట్టించుకొని మన బూస్ట్ ఏమైనా తాగుతావా?
నేను బూస్ట్ కాదు, నాకు ఇప్పిస్తావా లేదా?
లేదు.
లేదనేటైతే కనుక టీ తాగుతా.
అదే ఇప్పుడు ఏడుంది ఇంకా టైం is over, ఒంటి గంట అవుతుంది. ఇంకా
ఏదో మీ ఫ్రెండ్స్ని ఎక్కడైనా పెట్టేవాని కదా,
అంత లేదు మనకి.
మర్చిపోయా మీ ఫ్రెండ్ అని అడుగు.
వా- వాడేంది ఇలా ఫోన్ చేయలే నిన్న ఇలా.
ఆ,
వాడేందో రెండు రెండు పడవల మీద కాలు పెట్టి సంపుతున్నారంట ఇద్దరు.
ఇద్దరు ఇద్దరు ఎవరు?
హైదరాబాద్ పాప, ఒంగోలు పాప.
ఒక్క పాప నాకలాగా చస్తుంటే ఇద్దరు పాపలు ఎందుకురా?
ఒక పాప ఏమో IT software software.
ఉమ్.
ఒక పాప ఏమో అక్కడ వాళ్ళ కొట్టు వాళ్ళ కేబీ పక్కన అంట. కానీ ఈ పాప తగ్గ ఆ పాప, ఆ పాప తగ్గ ఈ పాప, రెండు ఖాతాలు మెయింటైన్ చేస్తున్నారు.
ఎప్పుడో ఖాతా పగిలిందనుకో రెండు పగులుతాయి.
పగిలేదేముంది, వాళ్ళు రెండు ఆ పాప వెళ్ళిపోద్దంట మ్యారేజ్ చేసుకుని, సాఫ్ట్వేర్ పాప.
ఎవరు? ఉమ్.
ఆ, ఈ ఈ పాపను మటుకు ఈడు పెళ్లి చేసుకుంటాడంట.
ఎందుకురా స్వామి, చేసుకునే పని అయితే చేసుకోమను, లేదా శుద్ధంగా ఉండమను. తడవకోసారి చేసుకోవడం వదిలేయటం ఎందుకు ఆ తలకాయ నొప్పి? ఊరకనే ఆడవాళ్ళ గోస్త తగిలిద్ది రమేష్, ఎందుకు మనకు ఆ రిస్క్? ఏంది లైట్ లేదా అసలు మంది?
వాడిదేం తప్పు ఉంది కానీ తక్కువ. ఇది ఇది కదా, రెడ్ కదా కాదన్నా, వాడు తప్పే ఉంది. ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఈ అమ్మాయి నేను చేసుకుంటాను ఖచ్చితంగా.
ఇంకా నీకు నాకు తోడు వెళ్దాం దాంట్లో పెట్రోల్ బంక్లోకి
పోదాం అంటే పోదాంపా.
ఒకసారి కొట్టించేద్దాం. ఒక రెండు వేలు కొట్టిస్తే ఎక్కడ దాకా వచ్చిందో చూసి.
ఎక్కడ దాకా వచ్చేది ఏంది? నాకు తెలిసి ఈ ప పదిహేను వందలు కొడితే వెళ్ళిపోద్దని అనుకుంటున్నా.
పదిహేను వందలా?
ఉమ్.
సరే పదిహేను కొట్టిద్దాం అయితే.
ఆ, కొట్టి ఏముంది, అంతగా అయితే కనుక ఆడ కొట్టిద్దాం.
సరే బిల్లు మర్చిపోమాక, నేను మళ్ళీ మర్చిపోయాను.
అవును, నేను ఒకసారి కొట్టించింది ఇదిగో దీనిలో పెట్టా.
అవునా? సరే చూద్దాం. దాంట్లో పెట్టినట్టున్నావు ముందు పక్క లేదా?
మార్చా.
అవునా? సరే నేను ఇందాక కొట్టింది దాంట్లో పెట్టినట్టున్నావు. అంతే.